ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన స్త్రీల గురించిన విషయాలను తెలుసుకుందాం. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి స్త్రీలు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని నిరభ్యంతరంగా విశ్వసించవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరు ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉంటుంది. దాంతోపాటు వీరు సంఘంలో ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు రావడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఎక్కువగా కోరుకుంటారు. దానికి తగిన విధంగా ప్రయత్నాలను కూడా చేస్తూ ఉంటారు. అంటే సంఘంలో గొప్ప ధైర్య సాహసాలను ప్రదర్శిస్తుంటారు. వృషభ రాశి స్త్రీలు చాలా దయగలిగిన వారు. వారు ఇతరులను సంతోషంగా ఉంచాలని కోరుకుంటారు. కానీ చాలా మంది వాటిని పెద్దగా పట్టించుకోరు. అయినప్పటికీ అటువంటి వాటితో సంబంధం లేకుండా వీరు ప్రేమిస్తూనే ఉంటారు. తమ భాగస్వామి నుంచి ఆ ప్రేమను ఎక్కువగా ఆశిస్తారు. భాగస్వామి తమను ప్రేమిస్తున్నాడా లేదా అనే విషయాన్ని వారు పట్టించుకోరు. కానీ వీరు మాత్రం ప్రేమిస్తూనే ఉంటారు. వృషభ రాశి స్త్రీలు చాలా దృఢంగా ఉంటారు. చాలా నమ్మకంగా ఉంటారు. తమకిష్టమైన వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. వారు తమ భర్త మరియు పిల్లల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ప్రేమను ప్రదర్శించడంలో వృషభ రాశి వారు గొప్పవారనే చెప్పాలి. వీరు ఎవరినైనా నమ్మి ప్రేమిస్తే వారి కోసం దేనినైనా వదులుకోవడానికి సిద్ధపడతారు. అయితే వారి మనసులో స్థానం సంపాదించుకోవడం, వారి నమ్మకాన్ని పొందడం అంత తేలికైన విషయం కాదు. ఎవరి ప్రేమను అయినా అంగీకరించే ముందు సాధక బాధకాల గురించి వెయ్యి సార్లు ఆలోచిస్తారు. తాము సరైన నిర్ణయం తీసుకున్నామని నమ్మకం కలిగే వరకు చర్యలు తీసుకోరు. వీరు ఎవరినైనా ప్రేమించడం ప్రారంభించినట్లయితే వారు తమ గురించి మరియు జీవితంలోని వ్యక్తిగత విషయాల గురించి రహస్యాలను చెబుతారు. వృషభ రాశి స్త్రీలను ప్రేమించే మరియు శ్రద్ధ వహించే సరైన భాగస్వామి ఉంటే వారికి జీవితం వసంతమవుతుంది. వృషభ రాశికి చెందిన స్త్రీలు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం మరియు గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యాలంటే వృషభ రాశి స్త్రీలకు అత్యంత ప్రీతిపాత్రమని చెప్పాలి. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగిన వృషభ రాశి స్త్రీలు తమ భాగస్వామి నుంచి ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతోనే తెలియజేస్తారు. అదేవిధంగా తమ భాగస్వామిని అంతే ప్రేమాభిమానాలతో ఆరాధిస్తారు. మొండితనం, స్థిరమైన స్వభావాలు వీరిలో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు.
గృహంలో భర్త విషయంలో కానీ పిల్లల విషయంలో కానీ ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వీరి సంసారంలో ఉన్నటువంటి భర్త, అత్తమామలు, ఇంకా ఇతర కుటుంబ సభ్యులకు, పిల్లలకు అందరినీ కూడా ఎవరికి వారికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతనిచ్చి అందరినీ కూడా అందరి అభివృద్ధికి కూడా వీరు కారకులవుతూ ఉంటారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు బాగా శ్రమించే తత్వం ఉంటుంది. ఎక్కడైతే శ్రమ ఉంటుందో అక్కడ విజయం తప్పక ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు విజయం అనేటువంటిది వెంటనే వస్తూ ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలకు భర్త కనుక అనుకూలంగా లేకపోతే సామధాన భేద దండోపాయాలను, ఇటువంటి అన్ని రకాల ఉపాయాలను ఏదో ఒకటి ఉపయోగించి భర్తను దారిలోకి తీసుకోవటంలో, తమకు అనుకూలంగా మార్చుకోవడంలో వీరు గొప్ప సిద్ధహస్తులని చెప్పాలి. అంటే కొన్ని సందర్భాలలో ఎటువంటి పని చేయడానికైనా, అంటే బ్రతిమలాడో భయపెట్టో ఏ విధంగా అయినా సరే పని చేయించుకోవడానికి దానికి తగ్గ విధంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కుటుంబంలో ఉన్నటువంటి స్థిరత్వాన్ని చెడగొట్టుకోవాలి అని అనుకోరు. కుటుంబం అంటే వీరికి చాలా గౌరవం, ఇష్టం ఉంటాయి. కాబట్టి కుటుంబానికి, కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరికి కావలసినది ఏదైనా ఎదుటివారి దగ్గర ఉండి వీరి దగ్గర గనక లేకపోతే కొద్దిగా బాధపడే తత్వాన్ని కలిగి ఉంటారు. సహజంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎక్కువగా చాలా సుఖవంతమైన, సంతోషకరమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని కావాలని కోరుకుంటారు. సమాజంలో పది మందిలో ఒకరిలా కాకుండా పది మందిలో ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని వీరు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు అందరితోటి బాగా కలివిడిగా, కలుపుగోరుగా ఉంటారు. అదేవిధంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. అందరితో సరదాగా ముచ్చట్లు చెబుతూ అందరిలోకి తాను ఒక ప్రధానమైనటువంటి వ్యక్తి అనేటువంటి విధంగా ఉంటారు. అంటే అందరికీ తాను కావాల్సినటువంటి వ్యక్తిని అనేవంటి వారి మాట తీరు, వారి యొక్క ప్రవర్తన, వారు చేసే పనులు, వారి నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఇవన్నీ కూడా వాటిని తెలియజేస్తూ ఉంటారు. దానితో పాటు వీరిలో మరొక గొప్ప క్వాలిటీ ఏమిటంటే అద్భుతమైనటువంటి ఉపన్యాసం చేయడంలో ప్రసిద్ధులు. రాశి వారికి భర్త కనుక సహకరించినట్లయితే వీరు గొప్ప మేధావిగా మారుతారు. దానితో పాటు వీరిలో మంచి వ్యాపారవేత్తలు కూడా అవుతారు. వీరు వ్యాపారం చేయడం అంటే చాలా ఇష్టపడతారు. వృషభ రాశి స్త్రీలు ఉద్యోగ విషయానికి వస్తే చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. దేన్నైనా నిజాయితీగా డీల్ చేయగల వ్యక్తులు. Interior decorations, finance, accounting, marketing, nursing, engineering, law, public relations ఇటువంటి ఉన్నత విద్య వీరికి అనుకూలం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు వివాహ విషయానికి వస్తే వృషభం భూమిని సూచిస్తుంది. అందువల్ల కన్యా మరియు మకర రాశుల వారి లక్షణాలతో సరిపోతాయి. అదేవిధంగా ఇతర వృషభ రాశి వ్యక్తులతో వారి అనుకూలత మంచిది. ఈ స్త్రీలు కర్కాటకం, వృశ్చికం మరియు మీనం వంటి జలతత్వ రాశుల వారితో ఉత్తమంగా అనుకూలంగా ఉంటారు. వృషభం మరియు వృశ్చికం వ్యతిరేకం. వృషభ రాశి స్త్రీలు అగ్ని మరియు వాయుతత్వ రాశుల వారితో సంబంధాలను జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. వృషభ రాశి వారికి అత్యంత సవాలుగా ఉండే మ్యాచ్లు సింహరాశి మరియు కుంభరాశి. ఈ రాశిలో జన్మించిన చాలామంది మహిళలు కొన్నిసార్లు నిరాశకు గురవుతూ ఉంటారు. అలా జరిగినప్పుడు వారు చాలా అరుదుగా ఇతరుల నుండి సహాయాన్ని కోరుకుంటారు. చాలా అరుదుగా వారు స్నేహితుల సహాయం కూడా కోరుకుంటారు. అదే సమయంలో ఈ వృషభ రాశి స్త్రీలు తమ భావోద్వేగాలను ఎలా దాచుకోవాలో మరియు ఇతరుల అసంతృప్తికి ఎలా వ్యక్తం చేయాలో బాగా తెలుసు. వీరు ఎప్పుడూ పిల్లాపాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు తల్లిదండ్రులను, అత్తమామలను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వృషభ రాశికి చెందిన స్త్రీలు ఉంటారు.
వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.